రాజకీయాల్లో పరిచయం అవసరం లేని పేరు, ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టి మాట్లాడడానికి అలవాటు. కొంతమంది అది చూసి ఆయనకి కొంచెం టెంపో ఎక్కువ అనుకోవచ్చు, లేదంటే ఆయన ముఖం మీద మాట్లాడతాడు తిడతాడు అనుకోవచ్చు. మాట పరుషంగా ఉన్న మనసు వెన్న అని చెప్పి ఆయన ఎరిగిన కార్యకర్తలందరూ చెప్తారు. సర్పంచ్ స్థాయి నుంచి రాజకీయాలు ప్రారంభించి ఈరోజు రాష్ట్ర కార్యదర్శిగా, అదేవిధంగా మహిళలను గౌరవించాలనే సాంప్రదాయం నేర్చుకున్న వ్యక్తిత్వం ఉంది కాబట్టి ఆయన భార్యను రాజకీయాల్లో ముందు పెట్టి జడ్పీటీసీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యురాలుగా ఆవిడ పనిచేశారంటే కారణం సత్యబాబు గారు. సత్యనారాయణమూర్తి గారిని సత్యబాబు అని పిలుస్తారు. రాష్ట్ర కార్యదర్శి సత్యబాబు గారు మందు ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం జనసేన టీడీపీ పొత్తులో అందరి చూపులు సత్యబాబు వైపు ఉన్నాయి. కాకినాడ రూరల్ జనసేనకి ఇచ్చారు కదా, సత్యబాబు గారు ఏం చేస్తారని. కానీ ఆయన ఒకటే చెప్తున్నారు, నేను చనిపోయిన తర్వాత నా మీద తెలుగుదేశం కండువా ఉండాలి. ఆయన రాజకీయ గురువు దివంగత బొడ్డు భాస్కరరావు పార్టీ వదిలినా కూడా అందరూ ఆయన వెళ్ళిపోతారని భావించారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడే మనం ఉండాలి, పదవుల్లో ఉన్నప్పుడు మనం అవసరం లేదని చెప్పి సత్యబాబు గారితో మాట్లాడదాం. సార్, ఇప్పుడు ఒకటే మాట చెప్తారు, నేను చనిపోతే నా ఒంటి మీద తెలుగుదేశం జెండా ఉండాలని. ఎందుకు సార్ అంత కసి పార్టీ అంటే?
పార్టీ అంటే కసి కాదు, రాజకీయాల్లో వ్యక్తిత్వం ఉండాలా. ఏదైతే మన ఉనికిని కాపాడి సమాజంలో ఒక స్టేటస్ని తీసుకొచ్చిన పార్టీని మర్చిపోకూడదన్నది నా అభిప్రాయం. మహిళా రిజర్వేషన్లో జడ్పీటీసీ ఇచ్చిన, 3 సార్లు ఎమ్మెల్యే పదవికి టికెట్ ఇచ్చిన, ఒకసారి నాకు ఇచ్చిన, ఎప్పుడూ కూడా అధినాయకుడి దగ్గరికి వెళ్ళి మేము పోటీ చేస్తామండి, మాకు టికెట్ కన్ఫర్మ్ చేయండి అని అడగలా.
ఫస్ట్ టికెట్ కూడా మీకే ఇచ్చిన ఘనత ఉంది సార్.
ఆయన మాకు అన్ని విధాలుగా గౌరవించినప్పుడు పార్టీకి ఎందుకు ద్రోహం చేయాలన్నది ఒక ఆశయమే తప్ప, ఆలోచనే తప్ప, రకరకాల రాజకీయాలు, రకరకాల పార్టీలు, ఒక ప్రజల్లో పలుకుబడిన వ్యక్తి ఒక పార్టీలోకి వచ్చి ఆ ఓటుని కూడా క్యాచ్ చేసుకుని మనం నెగ్గొచ్చు కదా అని రకరకాల తాయిలాలు, రకరకాల ఆబ్లిగేషన్స్ ఇస్తూ ఉంటారు. వాటిని అన్నింటినీ పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ ధ్యేయంగా పనిచేయాలని కాన్సెప్ట్ తోటి పనిచేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఒక విధంగా చెప్తే పార్టీలో మీకు టికెట్ 4 సార్లు ఇచ్చి ఉండొచ్చు, కానీ మీకు పార్టీలో ఒక విధంగా చెప్పాలంటే అన్యాయమే జరిగింది. అయినా మీరు భరించి బయట పెట్టకుండా ముందుకెళ్ళారు. ఎప్పుడు సార్ పనికి ఆహార పథకం టైం నుంచి కూడా కావాలని కొంతమంది మిమ్మల్ని దెబ్బకొట్టారు, అయినా కూడా మీరు విశ్వాసంగా పార్టీ కోసం పనిచేస్తున్నారు.
ఏదో రాజకీయం ఒకరి మీద ఒకరు పెట్టుకుంటే కానీ, ఎత్తుకుపోయి చేసుకుంటే కానీ నా తర్వాత వాడు పైకి రాడు. మన అడ్డు దిగితే కొంతమందికి న్యాయం జరుగుతుంది, కొంతమందికి పదవులు వస్తాయని రకరకాల రాజకీయాల్లో ఒకరి మీద ఒకరు చెప్పుకోవటం అంత మాత్రాన మనం
అంటే మీరు ఇబ్బందులు పడిన రోజులు కూడా ఉన్నాయి సార్.
ఈ ఇబ్బందులు పడచ్చండి. ఇబ్బందులు తాత్కాలికంగా సృష్టించినప్పుడు ఇబ్బందులు వస్తాయి.
ఇబ్బందులు వస్తుంటాయి, ఇబ్బందులు ఫేస్ చేసాం. ఇబ్బందులు లేవని అప్పుడు పనికాహార పథకం మీరు ఎత్తారు కాబట్టి ఇబ్బందులు లేకపోతే పనికాహార పథకంలో ఇబ్బందులు లేవని కదా ఆనాడు జడ్పీటీసీ ఇచ్చి మళ్ళీ చైర్మన్ టికెట్ పెట్టారు.
క్లీన్ చిట్ ఇచ్చారు.
ఇవన్నీ కూడా
కానీ అది కూడా రాజకీయ కుట్రే కదా సార్. మరి
సాధ్యం అవన్నీ రాజకీయ కుట్ర అంటున్నాను. రాజకీయం అంటేనే ఎత్తుగడలు వేసుకోవడం, ఒకరినొకరినొకరినొకరు ఎత్తుగడలు వేసుకోవడమే కదా.
సార్ pilli sattibabu గారు చాలా గంభీరంగా ఉండరు. కార్యకర్తలంతా ఎమోషనల్ అయ్యే కూడా అన్ని ఒడిదుడుకులకు పాల్పడినా కూడా ఖచ్చితంగా పార్టీ అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటాను. పార్టీ ఏదైతే చెప్పిందో అది నా సత్తా చూపుతాను, గెలిపించి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి కానుకగా అప్పచెప్తానని ఎంతో ధైర్యంగా మీరు చెప్తున్నారు. కార్యకర్తల ఎమోషన్ కూడా ఆపగలిగారు.
అది మన చేతిలో ఉంటుంది. వాళ్ళ జగన్ గారు ప్రభుత్వం చేసిన అక్రమాలే వాళ్ళ జనసేన తెలుగుదేశం పార్టీకి విజయకేతనం ఎగరేయటానికి సూచనలు కనపడుతూ ఉన్నాయి. కార్యకర్తలు మేము దాన్ని క్యాచ్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళి ఏ విధంగా జనసేన అభ్యర్థి నెగ్గుతాడో ఆ విధమైన కార్యరూపం దాల్చడానికి నేను సిద్ధంగా ఉంటాం.
పార్టీ ప్రచారంలో కూడా మీరు ముందే ఉన్నారు. ఇప్పటికే తటస్థులు కలుపుకుని వెళ్ళడంలో
ఉన్నాం, మా వంతు మేము పనిచేసాం. ఎవరికి టికెట్ ఇచ్చినా ఆయాలు చేస్తానన్నాం. అదే బేస్ మీద ఇవాళ పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా చిన్న చిన్న ఇబ్బందులు కార్యకర్తల్లో ఉన్నాయని చూసుకుంటానికే ఈ లేట్ చేశాను తప్ప వేరే విధమైన ఆలోచన ఉంటే ఎప్పుడూ దానికి ఫుల్ స్టాప్ చెప్దాం.
అవన్నీ సర్దుమణిపోయినాయి సార్.
సర్దుమణిగితే నాయకుడు ఎప్పుడైతే ఓదార్చాడో కార్యకర్తలు ఎప్పుడు కూడా ఓదార్పు చేసి దానికి తగ్గ నాయకుడు వెంకట నడకటానికి సిద్ధంగా ఉంటారు.
బీసీ సామాజిక వర్గం నుంచి బలమైన శెట్టిబలిజ సామాజిక వర్గం నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చిన అధిష్టానం చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మాతో కలిసి చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు మాతో చేతులు కలిపి సహాయం అందించిన పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరికీ ఖచ్చితంగా వాళ్ళ నిర్ణయాన్ని గౌరవిస్తా. మా కార్యకర్తల ఎమోషన్ మాట వాస్తవం. వాళ్ళకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో నేను అధిష్టానం దృష్టి తీసుకెళ్ళా, అదేవిధంగా జనసేన నాయకుల దృష్టి కూడా తీసుకెళ్తున్నా. కలిసి పనిచేస్తాం. ఈ టికెట్ గెలిపించి pilli sattibabu ఏంటన్నది మరోసారి నిరూపిస్తానని సత్యబాబు చెప్పడం జరిగింది. Back to studio.